చంద్రబాబు నాయుడు కానీ లేదంటే లోకేష్ని కానీ, or let the Modi himself open his mouth and utter a word saying that this many jobs are going to come. Okay, we are going to believe in the Modi's word. ఎందుకంటే మొన్న the M L A Vishnu Kumar Raju of B J P himself has told that this will not uh, generate jobs. మహా అయితే ఈ మూడును షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు వేసుకుంటే ఒక వెయ్యి మంది పనిచేస్తారు అంతేనే. Not more than that, not more than that. అదే మా జగన్మోహన్ గారు ప్లాన్ చేసింది అయితే ఇరవై రెండు వేల జాబులు మూడు వందల మెగావాట్స్కే. అది ఇప్పుడు వన్ థౌజండ్ మెగావాట్స్ నువ్వు చేస్తున్నావు కాబట్టి వన్ థౌజండ్ మెగావాట్స్ అంటే ఎంత కరెంట్ అంటే ఈరోజు ఇండియా అంతా కూడా కలిపితే ఇండియా అంతా కలిపితే నాలుగు వందల యాభై గిగావాట్స్ కరెంట్ కాలుతుంది. ఇండియా అంతా కలిపితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ని ఈ నిర్మలా సీతారామన్ ఇచ్చిందన్నమాట. నాలుగు వందల యాభై గిగావాట్స్ కాలుతుంది అన్నమాట కరెంటు. అంటే ఈ ఇది ఒక్కటే ఒక గిగావాట్ కాల్చేస్తుంది. అంటే విశాఖపట్నంలో పది లక్షల కుటుంబాలు కాల్చే కరెంటు, పది లక్షల కుటుంబాలు కాల్చే కరెంటు. మన పది లక్షల కుటుంబాలు ఎక్కడ ఉన్నాయి విశాఖపట్నంలోనే? జనాభా ఉండితే ఇరవై రెండు లక్షలు. అంటే విశాఖపట్నం కాల్చే కరెంటు కంటే ఎక్కువ కాల్స్తాను. ఇది నీకు తెలుసా? ఎక్కడి నుంచి వస్తుంది ఆ కరెంటు? దాని మీద కూడా రాయితీ అంట. ఇండస్ట్రియల్ కరెంటు మీద కూడా ఒక రూపాయి రాయితీ అంట. అంటే పిచ్చోళ్ళకి అడుక్కుంటారు కదా వాళ్ళు. ల్యాండ్ మీద రాయితీ, నో రిజిస్ట్రేషన్ ఫీజు, కరెంటు మీద రాయితీ, no G S T. So this is what అప్పనంగా ఇవ్వడం అంటే. ఇస్తే నేనే ఎత్తుకెళ్ళిపోతాను ల్యాండ్ని. యూత్కి ఓకే, మీరేమో ఇప్పుడు వస్తామన్నారు కదా, అలాంటి వాళ్ళకి డేటా సెంటర్స్ పెట్టుకోమని చెప్పి చెప్పండి. లేదంటే మరి అమెరికాలో ఎన్ఆర్ఐ సెంటర్ ఎంటర్ప్రినర్స్ రప్పించండి బాగానా, బాగా వాళ్ళతో ఏమో ఇక్కడేమో యూత్ని మంచిగా కేజీల కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది ఇది సంవత్సరానికి. అంటే పదివేల కార్లు వదిలే కార్బన్ డైఆక్సైడ్కి ఈక్వలెంట్ పదివేల కార్లు వదిలే కార్బన్ డైఆక్సైడ్కి. దీనికి సబ్డ్యూ చేయడం కోసం ఎన్ని ప్లాంట్ ఉండాలి ట్రీలు తెలుసా తెలుసా అరవై లక్షల ట్రీలు ఉండాలంట. అరవై లక్షల ట్రీలు మన విశాఖపట్నంకే లేవు.
అంటే విశాఖపట్నం అంతా కూడా ఈ డేటా సెంటర్తో ఎయిర్ పొల్యూషన్ చేస్తారు. అది కూడా ఏంటంటే ఇది బౌల్ సిటీ, కొండల చుట్టూ ఉంటాయి అన్నమాట. చాలా చాలా చక్కగా దీని మీద న్యాచురల్గా స్టడీ చేయాలి. నేచర్ సైంటిస్ట్ నీకు నీకు సజెస్ట్ చేయలేదా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు భుజాలు ఎగరేసుకున్నా నా కొడుకు ఇత్తేస్తారు అత్తేస్తారు అని చెప్పేసి? నేచర్ సైంటిస్ట్ నీకు నీకు ఎలా అలార్మ్ చేయలేదా? ఇది బౌల్ సిటీ. ఓకే, నువ్వు ఏదైనా డెవలప్మెంట్ చేస్తావంటే మేము వ్యతిరేకం కాదు, but don't doom this city, mighty city. ఈ సిటీని నాశనం చేయొద్దు. But don't fool the people of this Visakhapatnam by saying I'm generating this much of employment. అది తప్పని నేను చెప్తున్నాను అనమాట. జాబ్స్ జనరేట్ చేయి, we will hand over you. Y S R C P is always with the growth of this country, city main. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఈ his policies and programs ఈ రాష్ట్రాన్ని, ఈ విశాఖపట్నం, he wants promote the Visakhapatnam as a global hub by twenty forty seven. A not only in India, global కన్నా ఏ ఇండస్ట్రీ అయినా, ఏ డేటా సెంటర్ అయినా సరే, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలంటే అది విశాఖపట్నం అయి ఉండాలని చెప్పేసి వైజ్లీ అతనేమో దీని మీద ఇంట్రెస్ట్ పెట్టారన్నమాట. అలాంటి సిటీని ఈరోజేమో మీరేమో కావాలనుకున్న వాడికేమో దోచిపెడతామన్నారు. మేము ఎన్ని జాబ్స్ నువ్వు ఇస్తావని చెప్పు, but we don't believe Lokesh, we don't believe Chandrababu Naidu, we believe in the Sundar Pichai. Ask to make a statement that this many jobs you are going to create అని చెప్పి. ఆఖరికి ఇచ్చేది ఏంటంటే వెయ్యి సెక్యూరిటీ జాబ్లు ఇస్తారు అంతేనే. ఎందుకంటే ఈ ఈ కంపెనీకి సెక్యూరిటీ ఉండాలి అంతే తప్పించి ఒక ఒక వంద రెండు వందల మంది మెకానికల్ ఇంజనీర్స్ ఉండాలి. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అక్కడ, సాఫ్ట్వేర్ వాళ్ళు అక్కడ ఏం ఉండరు ఉండరు అక్కడ. ఎందుకంటే ఇది is mechanical unit. నేను చెప్తా ఉన్నాను కదా, ఇది ఒక ఇది ఒక గొడవన్ అన్నమాట. మనం ఎలాగైతే గుంటూరుకి వెళ్తే మిర్చి మన మహేష్ బాబు పిక్చర్లో మిర్చి యాడ్లు అవి ఉన్నాయి అంటే అవి ఎప్పుడు కావాలంటే ఆ మిర్చి తీసుకుని వెళ్తూ ఉంటారు అనమాట. అలాగే ఇది కూడా ఒక డేటా యూనిట్ అంతేనే.
డేటాను తీసుకెళ్తా.
ఇందాక మా సార్ చెప్పారు కదా, మా కొండ రాజీవ్ గారు, ఈరోజు మనం ఏదైనా సరే వెళ్ళామంటే ఇప్పుడు ఇప్పుడన్నీ ఏఐకి అలాగే చాట్ జీపీటీకి ఏమైందంటే ఎక్కువ కరెంట్ తాగుతూ ఉందన్నమాట. ఇంతకుముందు ఏమో ఓన్లీ పాయింట్ టూ ఫైవ్ ఎంతో పర్సెంటేజ్ ఉంటే ఇప్పుడేమో two point seven five percentage తీసుకుంటుంది అన్నమాట, కరెంట్ తాగేస్తుంది అన్నమాట. ఎందుకంటే చాట్ జీపీటీలోకి వెళ్తే అంత ఎక్కువ కరెంట్ కన్సంప్షన్ అవుతుంటుంది అన్నమాట. అలాగే ఏఐకి వెళ్తే అంత ఎక్కువ కరెంట్ కన్సంప్షన్ అవుతుంటుంది అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఈ డేటా సెంటర్స్ ఎక్కువ ఇప్పుడు నెసెసిటీ వచ్చాయి అన్నమాట. యా ఎక్కువ కరెంట్ తాగుతా ఉన్నాయి, ఎక్కువ వాటర్ తాగేస్తా ఉన్నాయి, మన న్యాచురల్ రిసోర్సెస్ వాడేసుకుంటున్నాయి ఇవన్నీ కూడా. కానీ మనకేమో ఎంప్లాయ్మెంట్ ఇవ్వట్లేదు అనమాట. తిని దగ్గరే వెళ్ళడం అంటే ఇదే.
తెలుసా? వాడు ఏమైనా అకౌంటబిలిటీ ఉందా? వాడు ఏమైనా సరే జనరే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాడా? ఇక్కడ అమ్మాయిలనేమో తీసుకుని వెళ్ళి ఇరవై పదిహేను వేలు ఇరవై వేలకి అక్కడేమో షోరూంలో ఏమో వేసి పెడతారు బొమ్మల్లాగా. అక్కడేమో మగపిల్లనేమో అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ సామాన్ తీసుకొచ్చి ఈ సామాన్ తీసుకొచ్చి ప్యాకింగ్లు పెడతారు. అలాంటి జాబులు భుజాలకు వేసుకొని పదకొండు ఎకరాలు మన సముద్రం ఒడ్డిన ఎంత ఎంత ల్యాండ్ అనేది నిజంగానే బాబోయ్. ఆలోచిస్తేనే పెట్టండి డేటా అక్కడ పెట్టండి, మీరేమో సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టండి, లేదనుకుంటే ఈ స్టార్టప్ కంపెనీస్ పెట్టండి. కొన్ని వేల మంది పదివేల మంది యూత్కి అక్కడ జాబ్ క్రియేట్ చేయొచ్చు ఆ ఒక్క ల్యాండ్ మీద. One acre one thousand people, పదివేల మందికి అక్కడేమో మీరేమో స్టార్టప్ కంపెనీస్ పెట్టచ్చు అన్నమాట. అలాంటిది గూగుల్కి ఇచ్చేవాడు నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అక్కడికి వెళ్ళండి మా నార్త్ నియోజకవర్గం కేకే రాజు గారి దగ్గర చూడండి ఒకసారి ఎలా ఉంది అది.
In orbit.
In orbit mall ఏ అది ఊరికి ఇచ్చారు పోర్ట్ ఏమైనా ఊరికి ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే సిఫార్సు చేస్తారా ఊరికి ఊరికి ఇచ్చామని చెప్పేసి? మాల్స్ అంటే వస్తా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి. వాల్మార్ట్ లేవాడు, ఎక్కడ పడితే అక్కడ వాల్మార్ట్ లేవాడు, అడిగి ఊరికి ఇస్తాడు. ఇదే లూలు కాడికేమో అక్కడేమో తెలంగాణలో డబ్బులు పెట్టి కొనుక్కున్నావాడు అనమాట. బెంగళూరులో లూలుకేమో డబ్బులు పెట్టి కొనుక్కున్నవాడు అనమాట. నువ్వేంటి ఇక్కడ అపరంగా ఇవ్వడమే నాకు అర్థం కాదు. అంటే నీకు దాంట్లోనేమో కమిషన్. సో ఇవన్నీ మేము ప్రశ్నిస్తా ఉన్నాము వైఎస్ఆర్సిపి. ఓకే, బట్ ఎక్కడ ఈ ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ సిస్టమ్ ఎక్కడ ఉంది? మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇరవై రెండు వేల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తామనేది ఆదాని ఒప్పుకో ఒప్పందం చేసుకుంది. అది ఏం చేసావు ఇప్పుడు? దొంగలు తెచ్చావు, నీ బా నీ డస్ట్బిన్లో వేసావా నువ్వు? యూత్ నీకు జాబ్ ఎక్కడ క్రియేట్ చేస్తుంది? ఈ డేటా సెంటర్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ డేటా సెంటర్స్ మహా అయితే ఈ మూడు ప్లేసుల్లో నువ్వేమో తర్లువాడ, తర్వాత ఏమో ఇంకోటేమో అది అడివరము, ఇంకోటి తీసుకొచ్చి నక్కపల్లిలో పెడతావు అన్నావు. ఈ పెట్టినవన్నీ కూడా ఏంటంటే నువ్వు కావాలని చెప్పేసి నువ్వేమో అమరావతి పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నావు. ఆ సుందర్ పిచాయ్ చెప్పాడు, అరే పిచ్చనా కొడుక అది అవ్వదు, ఎందుకంటే మాకు కావాల్సిన సముద్రం ఉండాలి, అటువైపు పంతొమ్మిది కంట్రీ పదమూడు పదమూడు కంట్రీలకి నేను పంపించాలి, అండర్ గ్రౌండ్ సీ కేబుల్కి పంపించాలి, మలేషియాకి, సింగపూర్కి, ఆస్ట్రేలియాకి వెళ్తాయి, నీకు పెట్టింది నీ దగ్గర వర్క్ చేయదు ఏ డేటా సెంటర్, మాకంత కంట్రోల్ సెంటర్ సెంటర్స్ బోల్డ్ ఉన్నాయి, ఆ కంట్రోల్ సెంటర్స్ మేము పని చేసుకుంటాము. ఈరోజు ఇక్కడ ఏదైనా రిపేర్ వచ్చిందంటే మేము ఇక్కడికి వచ్చేసి రిపేర్ చేసాము, మా కంట్రోల్ సెంటర్ సింగపూర్ నుంచి రిపేర్ చేసుకుంటాము, లేదంటే మా కంట్రోల్ సెంటర్ అమెరికా నుంచి రిపేర్ చేసుకుంటాము అన్నీని. ఇక్కడ ఉండేది ఓన్లీ మెకానికల్ పర్సన్స్, దొంగతనం చేసే దా అదేమో అక్కడ ఉంటారన్నమాట, సెక్యూరిటీ గార్డు ఉంటారు అంతేనే. For a kind information.
For a kind information, security గార్డులు ఉంటారు అంతేనే. ఇమీడియట్ ఏదైనా ఫైర్ అవుతానేమో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కోసం ఫైట్ చేయడం కోసం ఫైర్ మెన్ ఉంటారన్నమాట. But how much you are emanating, ఇది చూస్తున్నారా ఎంత ఎంత అంటే జాబులు కంటే ఎక్కువ రావని చెప్తున్నాను కదా, అది సెక్యూరిటీ జాబులు వస్తాయి అంతేనే. కట్టుకొని వెళ్ళిపోతారు. కడుతునేటప్పుడు కడుతునేటప్పుడు లేబర్ పడతారు. ఆ లేబర్ని కూడా కౌంట్ చేసుకుంటే క్యాలిక్యులేట్ చేస్తే అవ్వదు కదా, ఇన్ని మ్యాన్ అవర్స్ వస్తున్నాయని చెప్పి. ఆడు మూడు సంవత్సరాలు కట్టేసి వెళ్ళిపోతాడు. గూగుల్కి ఏముంది, లక్షల కోట్లు ఉండేవాడికి పెద్ద మూడు సంవత్సరాలు ఏం కొంత రెండు సంవత్సరాలకి ఇచ్చిన సరే టైం పీరియడ్లో కట్టిపడేస్తారు అనమాట. తీసుకొచ్చి అక్కడ ఏంటో యూనిట్ తీసుకొచ్చి ఇక్కడ ఏమో నట్ అండ్ బోల్ట్ బిగించడమే కదా ప్రతిదీ కూడా. ఏం పునాదులు తీసుకొని చేసుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు లేపిస్తుంది ఏం కాదు కదా, డేటా సెంటర్స్ కదా ఇవన్నీ కూడా. సో దానికి కావాల్సిన వాటర్ సప్లై అంతే ఇతను ఏమో ఇస్తానంటున్నాడు, పవర్ సప్లై ఏమో ఇస్తామంటున్నాడు. సో ఈ రకంగా అప్పనంగా ఇస్తే ఎవరైనా సరే వచ్చి పెట్టేస్తారు అన్నమాట. ఇప్పుడు చైనాలో కూడా అలాగే పెడుతున్నారన్నమాట. అవన్నీ ఖాళీగా ఉన్నాయి చైనాలో యూనిట్స్ అన్నీ కూడా. ఈరోజు అసలు ట్రంప్కి మోడీకి పడట్లేదు, అలాంటిది ఈ యూనిట్ ఇక్కడ వస్తుందంటే ఆలోచించాలి కదా. ట్రంప్ ఎందుకు నోరు మూసుకుని ఊరుకున్నాడు చెప్పండి? ట్రంప్ ఎందుకు నోరు మూసుకుని అసలు ఎప్పుడు కదా అదే బాదుగుడ్లు పెట్టే, బంగారం బాదుగుడ్లు పెట్టే యూనిట్ అంటే ఒప్పుకోడు కదా, అక్కడే పెట్టమంటాడు. ఎంప్లాయ్మెంట్ అంతా నాకే కావాలంటున్నాడు, మా వాళ్ళకే ఉద్యోగాలు కావాలంటున్నాడు. But if he is throwing this energy energy guzzle out of his country అంటే, అవుట్ ఆఫ్ his state అంటే ఏంటి? There you have to understand. Y S R C P is anti for the wrong governance and cheating the people and spoiling this uh, green ecosystem. ఈ గ్రీన్ ఎకోసిస్టమ్ స్పాయిల్ చేయడాన్ని మేమే వ్యతిరేకిస్తా ఉన్నాం. అదే నేను చెప్తా ఉన్నాను. జై జగన్.
జై జగన్.
జై జగన్.